ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం సమర్పిస్తున్నటువంటి Bharateeya Vijnanadhaaraకు స్వాగతం. ఇందులో భాగంగా ఛాందోగ్యోపనిషద్ రహస్యాలు అనేటువంటి శీర్షికలో ఒక అంశంగా మనం ఇప్పుడు సత్యకామ జాబాలి ఉపాఖ్యానాన్ని తెలుసుకుంటాం. ఈ సత్యకామ జాబాలి ఉపాఖ్యానానికి బ్రహ్మ కళోపాసనము అని మరొక పేరు. ఈ ఉపాఖ్యానం మనకు ఇలా కనబడుతున్నదనమాట. ఒకానొక సమయంలో పూర్వకాలంలో జబాల అనేటువంటి ఒక వనిత ఆశ్రమాలలో సేవ చేస్తూ ఉండేదట. ఉండేటువంటి సమయంలో ఆమెకు ఒక కుమారుడు పుట్టాడు. ఆయన పేరు జాబాలుడు. ఆయన కొంచెం ఈ ఆశ్రమానికి వెళ్ళి విద్యని అభ్యసించేటువంటి వయస్సు రాగానే తన యొక్క తండ్రిని తన గోత్రాన్ని తెలుసుకోవాలి అనుకున్నాడు. అయితే ఆయన తన తల్లి అయినటువంటి జబాల దగ్గరికి వెళ్ళి, అమ్మ, నా తండ్రి ఎవరు, నా గోత్రం ఏమిటి అని అడిగాడు. నేను ఆశ్రమ సేవా తత్పరురాలనై ఉండడం వల్ల ఆ త్వరలో నీ తండ్రి పేరుని కూడా గుర్తించుకోలేదు, అదేవిధంగా నీ గోత్రం ఏమిటి అని కూడా ఆయన్ని అడగలేదు, కనుక నీ గోత్ర విశేషాలు నాకు తెలియవు నాయన, అయితే నీ పేరు మాత్రం సత్యకాముడు అని చెప్పిందన్నమాట. ఆ సత్యకాముడు గౌతమ మహర్షి దగ్గరికి వెళ్ళి తనకు విద్యాబోధనం చేయమని చెప్పాడు. ఈ గౌతమ మహర్షి నీకు విద్యాబోధనం చేస్తాను, అయితే ముందు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటంటే నీకు నాలుగు వందల గోవులను ఇస్తాను. ఈ నాలుగు వందల గోవులను వెయ్యి గోవులు అయ్యే వరకు కూడా నువ్వు వీటిని ఈ అడవిలోకి, ఈ దగ్గరున్న మైదానాలలోకి తీసుకుని వెళ్ళి వాటిని మేపుతూ ఉండు అని చెప్పాడు. గురువు చెప్పినటువంటి విధంగా నాలుగు వందల గోవుల్ని కూడా ఈయన తీసుకుని బయలుదేరాడనమాట. బయలుదేరిన తర్వాత ఈయన అలా అడవిలోకి వెళ్ళినప్పుడు ఆ గోవులన్నింటి మధ్యలో ఒక మహావృషభం కనబడింది. ఆ మహావృషభం తాను వాయుదేవుడను అని చెప్పింది. చెప్పి తనకు ఈ బ్రహ్మ విద్యకు చెందినటువంటి ఒక పాదాన్ని బోధిస్తాను అని చెప్పింది. అన్న తర్వాత ఈయన జాగ్రత్తగా వింటున్నాడు అనమాట.
ఈ బ్రహ్మ విద్యను బోధించేటువంటి ఈ ప్రయత్నంలో నాలుగు పాదములు ఉంటాయి. ఇందులో తొలి పాదాన్ని నేను బోధిస్తాను. ఈ తొలి పాదంలో నాలుగు అంశములు ఉన్నాయి, నాలుగు కళలున్నాయి అని చెప్పింది. ఏమిటది అంటే తూర్పు, పడమర, దక్షిణము, ఉత్తరము అనేటువంటి ఈ నాలుగు దిక్కులు ఏవైతే ఉన్నాయో ఈ బ్రహ్మ విద్యలో తొలి పాదానికి చెందినటువంటి నాలుగు కళలు ఇవి అని చెప్పిందన్నమాట. చెప్పి దీని వల్లనే, ఈ దిక్కులు ఉండడం వల్లనే మనకి లోకం అంతా ప్రకాశవంతంగా ఉన్నది. కనుక లోకాన్ని ప్రకాశింపజేసేటువంటి తేజస్సు బ్రహ్మ యొక్క తొలి పాదము అని చెప్పింది. కనుక దీనికి ప్రకాశవంతము అని పేరన్నమాట ఈ తొలి పాదానికి. చెప్పి రెండవ పాదాన్ని సాయంకాలపు వేళ అగ్నిహోత్రుడు నీకు బోధిస్తాడు అని చెప్పింది. చెప్పిన తర్వాత ఈయన తన యొక్క ఆ సంచారాన్ని పూర్తి చేసుకుని సాయంకాలంలో అగ్ని ఉపాసనాసక్తుడై ఉన్నాడనమాట. అగ్నిని ఉపాసించేటువంటి సమయంలో అగ్ని ఈ బాలునికి సాక్షాత్కరించి నేను నీకు రెండవ పాదాన్ని బోధిస్తాను అని చెప్పాడు. ఈ రెండవ పాదం ప్రకారం ఏమిటంటే భూమి, అంతరిక్షము, ద్యులోకము, సముద్రము అనేటువంటివి ఈ నాలుగు కూడా ఇవి బ్రహ్మ విద్యలోని రెండవ పాదము యొక్క నాలుగు అంశములు లేక నాలుగు కళలు అని చెప్పాడనమాట. చెప్పి దీనివల్ల అనంతవంతమైనటువంటి దిగతిరిక్తమైనటువంటి స్థానం ఏదైతే ఉన్నదో అదంతా బ్రహ్మవ్యాపక స్థానము అని నీవు తెలుసుకోవాలి. కనుక ఈ పాదానికి అనంతవంతము అని పేరు అని చెప్పాడు. చెప్పి నీకు మరునాటి రోజున హంసలు నీకు మూడవ పాదాన్ని బోధిస్తాయి అని చెప్పాడు. ఈ విధంగా సంచారం సాగుతూ ఉన్నది. కొంతకాలం తర్వాత హంసలు ఈయనకి మూడవ పాదాన్ని బోధించడానికి పూనుకున్నాయన్నమాట. ఈ హంసలు బోధించినటువంటి మూడవ పాదం ఏదైతే ఉన్నదో దానికి జ్యోతిష్మత్ అని పేరు. అయితే ఈ జ్యోతిష్మత్తులోని నాలుగు అంశములు ఏమిటి అంటే అగ్ని, చంద్రుడు, సూర్యుడు, విద్యుత్తు అనేటువంటివి. కనుక వీటిని తెలుసుకొనటం వల్ల ప్రకాశవంతమైనటువంటి ఊర్ధ్వలోకములన్నీ కూడా ఈ బ్రహ్మతత్వ అన్వేషికి అవి వశమవుతాయి. ఈ ఊర్ధ్వలోకాల యొక్క ప్రకాశం అంతా కూడా ఇతనికి స్వాధీనమవుతుంది అని చెప్పాయి. చెప్పి ఆ పైన నాలుగవ పాదాన్ని మద్గువు అనేటువంటి పక్షి నీకు బోధిస్తుంది అని ఈ హంసలు చెప్పాయి. ఆ తర్వాత ఈయన యొక్క సంచారంలో మద్గువు అనేటువంటి పక్షి తారసిల్లింది. తారసిల్లి అతనికి నాలుగవ పాదం ఏదైతే ఉన్నదో దాన్ని బోధిస్తూ వచ్చింది. ఈ నాలుగవ పాదంలో కూడా పూర్వ పాదాల్లో లాగే నాలుగు అంశములు ఉన్నాయి. ఈ నాలుగు అంశములకు ఆయతనవత్ అని పేరు. ఈ నాలుగు అంశములు ఏమిటంటే ప్రాణము, నేత్రము, శ్రోత్రము, మనస్సు. కనుక మొత్తం మీద తూర్పు, పడమర, దక్షిణము, ఉత్తరము అనేటువంటి నాలుగు దిక్కులు, అలాగే భూలోకము, అంతరిక్షము, ద్యులోకము, సముద్రము అనేటువంటి నాలుగు అంశములు ప్రాదేశిక అంశములు, ఐశ్వర్య ప్రదాయకములవి. ఆ పైన అగ్ని, చంద్రుడు, సూర్యుడు, విద్యుత్తు అనేటువంటివి నాలుగు, అది జ్యోతిర్లోకాలకు చెందినటువంటి అంశములు. ఆ పైన ప్రాణము, నేత్రము, శ్రోత్రము, మనస్సు అనేటువంటి ఈ పదునారు కళలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ బ్రహ్మతత్వానికి చెందిన పదునారు ప్రధాన అంశములు అనేటువంటి విషయాన్ని ఈ వాయువు, అగ్ని, హంసలు, మద్గువు వీటి ద్వారా ఈ సత్యకాముడు తెలుసుకున్నాడు అనమాట. అదే విధంగా ఈ తెలుసుకున్నటువంటి ఈ నాలుగు పాదములకు నాలుగు పేర్లు కూడా మనం ముందు చెప్పుకున్నటువంటి విధంగా ప్రకాశవంతము, అనంతవంతము, జ్యోతిష్మంతము, ఆయతనవంతము అని ఈ నాలుగు పాదాలకి పేర్లు. ఇవన్నీ తెలుసుకునేటువంటి సమయానికి ఈయనకు గురువు ఇచ్చినటువంటి నాలుగు వందల గోవులు వెయ్యి గోవులు అయ్యాయట. ఈ వెయ్యి గోవులతోటి ఈ పరిపూర్ణంగా నాలుగు పాదములతో కూడినటువంటి బ్రహ్మ విద్యను తెలుసుకొని ఆయన గురువు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి తాను ఈ వెయ్యి గోవుల్ని కూడా గురువుకి సమర్పించాడు. గురువైన గౌతముడు దివ్య దృష్టి ద్వారా, అదేవిధంగా ఈ సత్యకాముని యొక్క ముఖంలో ఉండేటువంటి వర్చస్సు ద్వారా అతనిలో ఉండేటువంటి ఆ తేజస్సుని గమనించి అతను బ్రహ్మ విద్యను పొందినవాడైనాడు అని గ్రహించాడు. గ్రహించి ఆ పైన వెంటనే గురువు ద్వారా ఉపదిష్టము కానంత వరకు కూడా ఏ విద్య పరిపూర్ణము కాదు అనేటువంటి ఆ మన యొక్క భారతీయ సంప్రదాయాన్ని అనుసరించి తను బ్రహ్మ విద్యను పరిపూర్ణంగా ఈ సత్యకామునికి బోధించాడనమాట. ఈ విధంగా సత్యకాముడు పరిపూర్ణ బ్రహ్మ విద్యావేత్త అయినాడు. ఇది మనం గమనించవలసిన విషయం. గురువు పట్ల విశ్వాసంతో గురువు ఏ పని చెప్పినప్పటికీ ఆచరిస్తూ ఈ ప్రకృతిలోని వివిధ శక్తులను ఉపాసించడం ద్వారా బ్రహ్మతత్వము, ప్రపంచానికి మూలభూతమైనటువంటి కారణ రహస్యం ఏదైతే ఉన్నదో దాన్ని మనం తెలుసుకునేందుకు వీలుంటుంది అనేటువంటి విషయాలను ఈ కథ మనకు తెలియజేస్తున్నది. ఇటువంటి రహస్యములను మరిన్నింటిని ఈ చాందోగ్యోపనిషత్తులో ఉన్నటువంటి వాటిని ముందు ముందు తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.